Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో పర్యటించబోతున్న కేంద్ర ఎన్నికల సంఘం ఇంతకీ ఎందు గురించి అంటారు? అదేనండి, ఆంధ్రప్రదేశ్లో దొంగ ఓట్ల కలకలం. ఏదైతే ప్రతిపక్ష పార్టీలు పదే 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 ఆరోపణలు చేస్తూ ఉన్నాయో, ఆరోపణలేంటి వాస్తవమే అన్నట్లుగా ఒక 0 డోర్ నెంబర్ పైన 200 ఓట్లు ఉండటం, ఒకే డోర్ నెంబర్ పైన 300 ఓట్లు ఉండటం, ఇలా ఒక నియోజకవర్గంలో కాదు రాష్ట్రం మొత్తంలో కూడా ఉన్న 175 నియోజకవర్గాల్లో ఉన్నాయని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు చెబుతున్నాయి. దానికి తగినట్టుగా అవి వాస్తవమే అన్నట్లుగా ఆయా నియోజకవర్గాల్లో కూడా అవి తేటతెల్లమవుతున్నాయి. ముఖ్యంగా ఏదైతే కొన్ని నియోజకవర్గాల్లో చూసుకున్నట్లయితే 10 నుంచి 25 వేల వరకు కూడా యావరేజ్గా, ఆన్ అండ్ యావరేజ్గా దొంగ ఓట్లు నమోదవుతున్నాయి. అసలు బ్రతుకున్న వారికేమో చనిపోయినట్లుగా ఓట్లు లేకపోవడం, మరి చనిపోయిన వాళ్ళు ఓట్లేమో తీసేయకుండా అలాగే కంటిన్యూ చేయటం, మరి దీని వెనకాల ఏ కుట్రకోణం ఉందంటారు? సో అందుగురించేనేమో బహుశా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ why not 175 అని చెప్పేసి అంటుంది. పైగా మీరు కనుక గమనించినట్లయితే గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎక్కడైతే 23 స్థానాలకు గెలుచుకుందో ఆయా నియోజకవర్గాల్లోనే దొంగ ఓట్లు ఎక్కువగా నమోదవుతున్నాయి. అంటే ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఎక్కడా కూడా గెలవకూడదు అనేదే వైసీపీ యొక్క లక్ష్యం. సో ఇక్కడేంటి, ఏదైతే గత ఎన్నికల్లో 151 స్థానాలు గెలుచుందో సో అక్కడ వరకు మాకు డోకా లేదు, సో ఇంకెక్కడైతే ఓడిపోయిందో అక్కడ మనం ఫోకస్ చేయాలి అనే ఉద్దేశంతో ఉన్నారో ఏమో కానీ ముఖ్యంగా గమనించినట్లయితే అనంతపురం జిల్లాలోని ఉరవకొండ ప్రాంతం కావచ్చు, అదేవిధంగా బాలకృష్ణ గారు గెలిచినటువంటి హిందూపురం కావచ్చు, ఇక ముఖ్యంగా కుప్పం కావచ్చు, అదేవిధంగా ప్రకాశం జిల్లాలోని కొండేపి కావచ్చు, ఈ నియోజకవర్గాలన్నీ కూడా గత ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ గెలుపొందిందే. అక్కడ దొంగ ఓట్లను నమోదు చేసుకుంటూ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో దానికి బలం చేకూర్చేలాగా ఏదైతే పయ్యావుల కేశవ్ ఉరవకొండ ఎమ్మెల్యే అయినటువంటి ఆయన మరి కోర్టుకు వెళ్ళారు, దీనికి సంబంధించి సాక్ష్యాధారాలతో సహా ప్రవేశపెట్టారు, అవన్నీ కూడా తేటతెల్లమయ్యాయి. సో ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం 2 రోజుల పర్యటన, ఏదైతే కేంద్ర ఎన్నికల కమిషనర్ ఉన్నారో రాజీవ్ కుమార్ గారు, ఆయన నేతృత్వంలో 2 రోజులు పర్యటించబోతుంది. అయితే ఇక్కడ పర్యటించిన తర్వాత అసలు రాబోయే ఎన్నికలకు సంబంధించి ఏ విధంగా ప్రణాళిక చేయాలి, ఏ విధంగా జరిపించాలి అనే దాంతోపాటుగా ఈ దొంగ ఓట్లు అనేది చాలా కీలకమైన అంశం. ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు, ప్రధాన ప్రతిపక్ష పార్టీలు అయినటువంటి తెలుగుదేశం, జనసేన ఈ అధినాయకులను కూడా మరి కేంద్ర ఎన్నికల కమిషన్ కలవబోతుంది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ కూడా ఉంది.
అధికార వైఎస్ఆర్ పార్టీ కూడా కొన్ని కంప్లైంట్స్ ఇచ్చింది కేంద్ర ఎన్నికల కమిషన్కి. అది ఏంటి అంటే కొంతమంది ఇటీవల తెలంగాణలో కూడా ఓటు హక్కును ఉపయోగించుకున్నారు, వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఓటు హక్కును ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. సో వాళ్ళకి ఆ హక్కు లేకుండా చేయాలి అనేది వాళ్ళ యొక్క కంప్లైంట్. సో అంటే ఏంటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నవారే తెలంగాణలో ఉద్యోగాల రీత్యా ఉన్నా సరే వాళ్ళు ఇప్పుడు అక్కడ ఓటు హక్కును ఉపయోగించుకుంటే వాళ్ళు ఇక్కడ ఉపయోగించుకోకూడదు అంటున్నారు. సో ఇప్పుడు కొత్తగా ఏదో ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వచ్చి తెలంగాణ నుంచి ఓట్లు వేస్తున్నారు అనుకుంటే మరి 2019 ఎన్నికలకు ముందు ఈ విధమైన కంప్లైంట్లు ఎందుకు రేజ్ చేయలేదు? ఇప్పుడు 2019లో కూడా చాలామంది మరి ఇక్కడ 2018 ఎన్నికల్లో ఓట్లు వేసిన వాళ్ళే ఉన్నారు. ఆ తర్వాత 6 నెలలకే కదా అక్కడ ఎన్నికలు జరిగినాయి. మరి అప్పుడు రేస్ చేయని కంప్లైంట్ ఇప్పుడు ఎందుకు రేస్ చేస్తున్నారు అంటే అప్పుడేమో కాస్త సానుకూలంగా ఉంది ప్రజలలో అనే ఉద్దేశం మీద, ఆ రానివ్వండి వచ్చి ఓట్లు వేస్తే మన అకౌంట్లోనే పడతాయి కదా అనే ఉద్దేశంతో, ఇప్పుడు వ్యతిరేకంగా ఉంది అని చెప్పేసి చాలా బలంగా నమ్ముతున్నారు. కాబట్టి ఇక ఆ వ్యతిరేకతని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆంధ్ర వాళ్ళు కూడా ఎత్తి చూపిస్తారు. కాబట్టి సో వాళ్ళ ఓట్లు ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో పడకూడదు, పోలు అవ్వకూడదు అనే ఉద్దేశంతోనే వారు ఈ విధంగా మరి కంప్లైంట్ ఇచ్చినట్లుగా భావించవలసి ఉంది. సో ప్రక్కనేమో తెలంగాణలో నుంచి వచ్చి వాళ్ళు ఓట్లు వేయడానికి అవకాశం ఉండకూడదు, అదేవిధంగా దొంగ ఓట్లను అక్కడ నమోదు చేసుకోవాలి. సో ఈ విధంగా ఆ నియోజకవర్గాల్లో ఆ యొక్క ప్రణాళికలంతా రచించుకొని ఆ విధంగా ఆ యొక్క నెంబర్ని అచీవ్ చేయాలి అనే ఉద్దేశంలో ఉన్నట్లుగా సమాచారం. అయితే ఇక్కడ ప్రజలు కోరుకుంటుంది ఏంటి, ప్రజల భావన ఎలా ఉంది, ప్రజల ఉద్దేశాలు ఎలా ఉన్నాయి, అవి మాత్రం అవసరం లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని తొంగలో దొక్కిన వాళ్ళే అవుతారు. అయితే ఇప్పుడు ఈ పర్యటన కేంద్ర ఎన్నికల కమిషన్ అనేవాళ్ళు పర్యటన చేయటం వలన అది అధికార వైసీపీకి కొంత ఇబ్బంది కలిగిస్తుందా? మరి ఏదైతే వాళ్ళు అనుకుంటున్నట్లుగా జరగకుండా ఈ ఎన్నికల కమిషన్ మరి జోక్యం చేసుకొని ఈ దొంగ ఓట్లను కావచ్చు, అదేవిధంగా ఫేక్ ఓటర్స్ లిస్ట్ కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క మ్యానిపులేషన్స్, ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించి ఎవరు విధుల్లో ఉండాలి, ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థ, గ్రామ సచివాలయ వ్యవస్థలు ఈ రెండింటిని వాటిలో ఇన్వాల్వ్ చేసి ఈ ఓటర్ లిస్టును కావచ్చు, లేకపోతే ప్రతి ఒక్క అంశంలో కావచ్చు వాళ్ళ ద్వారానే చేపిస్తూ ఉన్నారు. సో వాళ్ళంటే పరోక్షంగానో ప్రత్యక్షంగానో ఇక వైసీపీకి ఫేవర్గా ఉన్నారు అనే ఉద్దేశంతోనే ఇప్పుడు రాబోయే ఎన్నికలకి అసలు వాళ్ళని ఎన్నికల విధులకు కావచ్చు, ఎన్నికల ప్రక్రియకు కావచ్చు, అన్నిటికీ దూరంగా ఉంచాలి. సో వాళ్ళని దూరం చేసి ఏదైతే అధ్యాపకులు, ఉపాధ్యాయులు ఉన్నారో సో వాళ్ళని తీసుకొచ్చి ఈ ఎన్నికలకు సంబంధించిన కార్యక్రమంలో వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి అని చెప్పేసి వాళ్ళ యొక్క ఉద్దేశం. సో వాళ్ళ ఉద్దేశం వీళ్ళ ఉద్దేశం ఎలా ఉన్నా అసలు ఎన్నికల కమిషన్ అనేది వాళ్ళ స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థలు. అవి నిర్ణయం తీసుకునేది ఏమిటి అంటే ఖచ్చితంగా మేము అంటే ఏదైతే అధ్యాపకులు అంటే ఉపాధ్యాయుల్ని మామూలుగా మనకు ఎప్పటి నుంచో నడుస్తున్న ఆచారమే కదా, ప్రతి ఎన్నికల్లో కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, లేదా ఉప ఎన్నికలు కావచ్చు, లేదా సాధారణ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలైనా సరే ప్రభుత్వ ఉపాధ్యాయులే ఆ యొక్క ఎన్నికల విధులను నిర్వహిస్తూ ఉంటారు. సో ఇప్పుడు క్రొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రచించినట్లుగా మరి గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు పెట్టాలి? అదేమిటి అంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉపాధ్యాయులని ఈ ఎన్నికలకు దూరంగా ఉంచాలి. వాళ్ళు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాబట్టి పిల్లల భవిష్యత్తు కోసమే చూడాలి. పిల్లల భవిష్యత్తు కోసం చూస్తారు. ఎన్నికల సమయం అనేది ఆ కొద్ది సమయమే, ఆ కొద్ది సమయంలో అది కూడా సెలవులు, ప్రభుత్వ సెలవులు ఉన్న రోజునే కదా జరిగేది. సో దానివల్ల ఎవరికి ఏం నష్టం జరగదు. ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు వచ్చి ఎన్నికల విధులు నిర్వహించినంత మాత్రాన పిల్లల భవిష్యత్తు ఏమీ స్పాయిల్ అవ్వదు. కానీ వాళ్ళు నిర్వహించకపోతే సమాజం మాత్రం ఖచ్చితంగా స్పాయిల్ అయిపోతుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఓ ప్రక్కన కేంద్ర ఎన్నికల కమిషన్ మరి ఏదైతే పర్యటన చేసి దొంగ ఓట్లు, దీంతో పాటుగా ఎన్నికల విధి నిర్వహణలో ఖచ్చితంగా ప్రభుత్వ ఉపాధ్యాయులు మాత్రమే ఉండాలి అని చెప్పేసి ప్రధానంగా వినిపిస్తున్న డిమాండ్. సో ఆ విధంగా కాకుండా ఈ వాలంటీర్ వ్యవస్థని, గ్రామ సచివాలయ వ్యవస్థల్ని వాళ్ళని తీసుకొచ్చి ఇందులో మరి మొత్తం కూడా పొల్యూట్ చేస్తున్నారని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్తా ఉన్నాయి. సో దానికి కేంద్ర ఎన్నికల కమిషన్ మరి పర్యటించిన తర్వాత ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో, ఏమని స్పందిస్తుందో అనేది తెలియాలి అంటే ఈ 2 రోజులు కూడా వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో పర్యటించబోతున్న కేంద్ర ఎన్నికల కమిషన్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.